అధికారులలో కూడా అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి గాని సమాజంలో నుండి వెలివేయబడుదుమేమో అని పరిసయ్యులకు భయపడి వారు ఒప్పుకొనలేదు. యోహాను సువార్త 12:42. వారు దేవుని మెప్పు కంటే మనుషుల మెప్పును ఎక్కువగా అపేక్షించిరి. అంతట యేసు బిగ్గరగా ఇట్లనెను, నాయందు విశ్వాసముంచువాడు నాయందు కాదు, నన్ను పంపిన వాని యందే విశ్వాసముంచుచున్నాడు. నన్ను చూచువాడు నన్ను పంపిన వానినే చూచుచున్నాడు. నాయందు విశ్వాసముంచు ప్రతివాడు చీకటిలో నిలిచి ఉండకుండునట్లు నేను ఈ లోకమునకు వెలుగుగా వచ్చియున్నాను. ఎవడైనను నా మాటలు వినియు వాటిని గైకొనకుండిన ఎడల నేనతనికి తీర్పు తీర్చను. నేను లోకమునకు తీర్పు తీర్చుటకు రాలేదు గాని లోకమును రక్షించుటకే వచ్చి తిని. నన్ను నిరాకరించి నా మాటలను అంగీకరింపని వానికి తీర్పు తీర్చువాడొకడు కలడు. నేను చెప్పిన మాటయే అంత్యదినమందు వానికి తీర్పు తీర్చును. ఏలయనగా నా అంతట నేను మాట్లాడలేదు. నేను ఏమనవలెనో ఏమి మాట్లాడవలెనో దానిని గూర్చి నన్ను పంపిన తండ్రియే నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. మరియు ఆయన ఆజ్ఞ నిత్య జీవమని నేను ఎరుగుదును. గనుక నేను చెప్పు సంగతులను తండ్రి నాతో చెప్పిన ప్రకారము చెప్పుచున్నాననెను. యోహాను సువార్త 12వ అధ్యాయం 42 నుంచి 50 వరకు. జాగ్రత్తగా పరిశీలన చేస్తే దేవుని వాక్యం విన్నవారిలో కొందరు ఆయన యందు విశ్వాసం ఉంచారు. కానీ సమాజంలో నుండి వెలివేస్తారేమోనని పరిసయ్యులకు భయపడి దేవుని యందు విశ్వాసాన్ని చివరి వరకు కొనసాగించలేకపోయారు. ఈరోజు ఇట్టి స్థితిలో అనేకులు ఉంటున్నారు. మొదటిగా దేవుని వాక్యం విని నమ్మి ఆ తర్వాత ఏదైనా కష్టం వచ్చినా నష్టం వచ్చినా, ఎవరైనా చిన్న చూపు చూసి తక్కువ చేసి మాట్లాడినా, వివాహ విషయంలో లేదా శుభకార్యములలో ఏదైనా ఇబ్బంది తలెత్తినా వారి విశ్వాసాన్ని నమ్మకాన్ని విడిచిపెట్టేవారుగా ఉంటున్నారు. ఆ రోజు యేసుక్రీస్తు అట్టి వారిని చూసి ఒకటి స్పష్టం చేశాడు. ఎవరైతే నా మాటలు విని వాటిని గైకొనరో వారు అంత్యదినమందు తండ్రి చేత తీర్పు తీర్చబడతారు. ప్రియ దేవుని బిడ్డలారా, కేవలం నీ సొంత లాభం కోసం, స్వస్థతల కోసం, ప్రార్థనలకు జవాబు కోసం, దేవుని వరాల కోసం క్రీస్తుని వెంబడిస్తున్నట్లుగా వెంబడించి కొంచెం కష్టం, ఇబ్బంది రాగానే ఆయనను విడిచిపెట్టేవానిగా ఉన్నావా? అయితే జాగ్రత్త. ఒకవేళ నీవు అట్టి రీతిగా జీవిస్తున్నట్లయితే తీర్పు తీర్చబడతావని దేవుని వాక్యం హెచ్చరిక చేస్తుంది. కాబట్టి ఈనాడే క్రీస్తుతో సమాధానపడి నీ హృదయాన్ని సరిచేసుకో. శ్రమలు వచ్చినా, కష్టములు వచ్చినా, ఇరుకు ఇబ్బందులు వచ్చినా, ఆఖరికి ప్రాణం పోయే పరిస్థితి వచ్చినా యేసును విడిచిపెట్టను అని చెప్పగలిగితే ఆత్మీయత నీవు కలిగి ఉండాలని ప్రభువు నీ నుండి ఆశిస్తున్నాడు. అంతం వరకు సహించువాడే నిత్య జీవం గలవాడు. మార్కు సువార్త 13వ అధ్యాయం 13వ వచనం. Thank you. God bless you.